Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లుగా గంజాయి, మాదక ద్రవ్యాల ప్రభావం బాగా పెరిగింది. యువత మీద, ఆంధ్రప్రదేశ్ సమాజం మీద దీని దుష్ప్రభావం బాగా ఉంది. ఒకప్పుడు drugs అంటే ఏ హైదరాబాద్లోనో, చెన్నైలోనో, బాంబేలోనో బాగా పేరున్న ధనవంతుల పిల్లలు చదువుకునే కళాశాలల్లో ఈ drugs వాడుతుంటారనే ప్రచారం ఒకటి ఉండేది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మారుమూల పల్లెటూళ్ళలో కూడా గంజాయి దొరుకుతూ ఉంది. బంకులు, బడ్డీ షాపులు, స్కూళ్ళు, కాలేజీల పరిసరాల్లో విచ్చలవిడిగా మాదక ద్రవ్యాలు అమ్ముతున్నారు. మాదక ద్రవ్యాలకు పిల్లలు బానిసలు అవుతున్నారు. టీనేజ్ యువత వీటికి బానిసలైపోయి బంగారు భవిష్యత్తును బుగ్గిపాలు చేసుకుంటుంది. దీనివల్ల క్రైమ్ రేటు కూడా పెరుగుతుంది. సమాజం మీద దీని ప్రభావం చాలా ఉంది. కుటుంబాల మీద, సమాజం మీద దీని ప్రభావం, దీని దుష్ప్రభావం చాలా ఉంది. పద్నాలుగు పదిహేను ఏళ్ల వయసులోనే పిల్లలు అత్యాచారాలకు తెగపడుతున్నారు. చిన్నపాటి గొడవలకే హత్యలు చేస్తున్నారు. అసలు విచక్షణ మర్చిపోయారు. మన వినుకొండలో ఆ హత్య జరిగింది కదా, రషీద్ అనే యువకుడిని చంపేశారు. దాని మీద జగన్మోహన్ రెడ్డి గొడవ కూడా చేశాడు, రాజకీయ హత్య అని. యాక్చువల్గా ఆ హత్యకు పాల్పడిన యువకుడు కూడా గంజాయి మత్తులో ఉన్నాడని స్థానికులు చెప్తా ఉన్నారు. జులాయిలుగా తిరుగుతున్న వాళ్ళని ఎవరన్నా మందలిస్తే కాస్త ఏదో పెద్ద మనిషి తరహాగా మందలించడం కూడా తప్పు అయిపోతూ ఉంది. మందలించిన వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, తిరగబడి దాడులు చేస్తున్నారు. మొన్న మధ్య విజయవాడ వెళ్ళా. విజయవాడ వెళ్ళినప్పుడు ఒక డ్రైవర్ని హైర్ చేసుకుంటే అతని కృష్ణలంక ప్రాంతం. అతను చెప్తా ఉన్నాడు, గంజాయి ప్రభావం బాగా పెరిగిపోయింది సార్, కొత్తగా కృష్ణానదికి రక్షణ గోడ ఒకటి కట్టారు. ఆ రక్షణ గోడ పరిసరాల్లో కుర్రాళ్ళంతా చేరేదున్నో గంజాయి, drugs సేవించి పేటరేగిపోతూ ఉంటారని చెప్పాడు. ఒకసారి తన తల్లి ఆ ప్రాంతంలో ఒక కుర్రాన్ని మందలిస్తే, గంజాయి కుర్రాన్ని, గంజాయి తాగి పోకిరి వేషాలు వేస్తున్న కుర్రాన్ని మందలించిందంట. మందలిస్తే, నీ కొడుకు ఎక్కడ డ్రైవర్గా చేస్తున్నాడో తెలుసు, రాత్రిళ్ళు ఏ టైంకి వస్తాడో తెలుసు, జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించాడంట. అంటే వాడికి ఇరవై ఏళ్ళు కూడా వయసు లేదని చెప్పాడు. అంటే ఎట్లా ఉందో చూడండి. ఎవరైనా వారించాలని చూసినా మందలించినా కూడా వాళ్ళని బెదిరిస్తున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులకి హాని చేస్తామని కూడా బెదిరిస్తున్నారంటే ఎలాంటి పరిస్థితి ఉందో అర్థం చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో నివసించడానికి కూడా భయపడే పరిస్థితి తీసుకొచ్చాడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా టీనేజ్ పిల్లలు ఉన్న తల్లిదండ్రుల ఆందోళన అయితే చెప్పనలవి కాకుండా ఉంది. ఆడపిల్లలకేమో ప్రేమ పేరుతో జులాయిల వేధింపులు, కాదంటేనేమో హింసకు పాల్పడుతున్నారు, దాడులు చేస్తున్నారు. మగపిల్లలనేమో గంజాయి భూతం ఆవహిస్తూ ఉంది. ఈ పరిస్థితి ఏర్పడటానికి కారణం జగన్మోహన్ రెడ్డి పాలన, బాధ్యత లేని పాలన. స్వప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను గాలికి వదిలేసింది జగన్మోహన్ రెడ్డి. జగన్ పాలనలో రాష్ట్రంలో drugs మాఫియాలు చెలరేగిపోయాయి. విశాఖ ఏజెన్సీలో అధికారికంగానే అంటే అధికారులకు తెలిసే వేల ఎకరాల్లో గంజాయి సాగు చేశారు. సాగు చేసిన వాళ్ళు వైసీపీ నాయకులని, ఈ మాఫియా వెనక సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందన్న ఆరోపణలు బలంగా ఉన్నాయి. అప్పట్లో పోలీసులు ఆ వైపు కన్నెత్తి చూడలేదు. గతంలో మనకి మనం చూసేవాళ్ళం, ఐదేళ్లకు ముందు మన్యంలో గంజాయి పంట ధ్వంసం, దహనం లాంటి వార్తలు చూసేవాళ్ళం. ఎక్సైజ్ వాళ్ళు దాడులు చేశారని అలాంటి ఫోటోలు కూడా చూసేవాళ్ళం పేపర్లో. కానీ ఈ ఐదేళ్లలో అలాంటి వార్తలే రాలేదు. నిరాటంకంగా గంజాయి సాగు చేసి ఇతర రాష్ట్రాలకు రవాణా చేశారు. తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల పోలీసు అధికారులు తమ రాష్ట్రాల్లోకి వచ్చే గంజాయి అంతా ఆంధ్రప్రదేశ్ నుంచే వస్తుందని చెప్పటమే దీనికి నిదర్శనం. ఆంధ్రప్రదేశ్ గంజాయి హబ్గా మారింది. వీటన్నిటి మీద ఉక్కుపాదం పెట్టేందుకు ఇప్పుడు కొత్త ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. గంజాయిని అడ్డుకోవటానికి ఆధునిక టెక్నాలజీ వాడతామని హోంమంత్రి అనిత గారు చెప్తా ఉన్నారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ను గంజాయి లేని రాష్ట్రంగా తయారు చేయడమే తమ ముందున్న అతిపెద్ద సవాలని కూడా చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి నేను ఒక సూచన చేయదలిచాను. అదేంటంటే drugs పరీక్షలు చేయటం. ప్రభుత్వం కొత్తగా రిక్రూట్ చేసుకునే ఉద్యోగులకు ఈ drugs పరీక్షలు నిర్వహించాలి. ప్రభుత్వ ఉద్యోగులకు మీరు రిక్రూ కొత్త రిక్రూట్మెంట్ చేసేటప్పుడు, ఇప్పుడు ఉన్నవాళ్ళకి కాదు, ఎందుకంటే వీళ్ళంతా కుర్రాళ్లే ఉంటారు. వీళ్ళు నిన్న మొన్నటి వరకు ఖాళీగానో శిక్షణ పొందుతూనే ఉండుంటారు. ఇప్పుడు త్వరలో మనకి పోలీస్ శాఖలో కానిస్టేబుల్ భర్తీ కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేయబోతున్నారు. ఆగస్టులో షెడ్యూల్ ఇవ్వచ్చు అని చెప్తా ఉన్నారు. యాక్చువల్గా ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో చేయాల్సిన రిక్రూట్మెంట్ ఇది. ఆయన ఐదేళ్ల పాలనలో ఒక కానిస్టేబుల్ పోస్ట్ కూడా భర్తీ చేయలే. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో ఆరు వేల పోస్టుల భర్తీకి ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. రిటన్ టెస్ట్ కూడా పెట్టారు. ఈ రిటన్ టెస్ట్లో తొంభై ఐదు వేల మంది అర్హత సాధించారు. వీళ్ళకి దేహదారుఢ్య పరీక్షలు, శారీరక సామర్థ్య పరీక్షలు ఇవి నిర్వహించాలి. అయితే గత ఏడాది కాలంగా దాన్ని వదిలేశారు, నిర్వహించకుండా వదిలేశారు వాళ్ళు. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం ఈ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాల్లో ఉంది. ఈ పరీక్షల సమయంలోనే వీళ్ళకి drugs టెస్ట్ కూడా చేస్తే బాగుంటుంది. అట్లాగే ఇంకోటి ఏంటంటే ఈ ప్రభుత్వం మెగా డిఎస్సితో పదహారు వేల పోస్టులు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఏర్పాట్లు చేస్తూ ఉంది. వాళ్ళకు కూడా ఈ పరీక్షలు నిర్వహించాలి అభ్యర్థులకి. దీన్ని నెగిటివ్గా చూడాల్సిన పని లేదు. ఏంటి మాకు drugs టెస్ట్ చేస్తారా అని చెప్పి వాళ్ళు ఏమీ ఆగ్రహం, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది మస్ట్. సమాజంలో ప్రభుత్వ ఉద్యోగుల బాధ్యతలు చాలా కీలకమైనవి. అందులోనూ శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులు, భావి పౌరులను తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకం. కాబట్టి ఈ drugs ఎప్పుడు తీసుకున్నా కానీ టెస్ట్లో బయటపడే అవకాశం ఉంటుంది. వీళ్ళకి ఆ అవలక్షణాలు రాకుండా లేకుండా ఉండాలి కాబట్టి రిక్రూట్మెంట్ సందర్భంగానే ఇలాంటి పరీక్షలు చేస్తే బాగుంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.